బాలినేని అక్రమాలపై సిఐడితో విచారణ చేయిస్తామని తెలుగుదేశం పార్టీ నాయకులు దమ్మాలపాటి రమేష్ అన్నారు. ఒంగోలులోని లంబాడి డొంకలో గల ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గడిచిన 5 సంవత్సరాల జిల్లాలో బాలినేని కుటుంబం భారీ అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. ప్రధానంగా భూ కబ్జాలతో పాటుగా మైనింగ్ నందు కోట్ల రూపాయలు వసూలు చేశారని విమర్శించారు. ఆయన అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడంతో పాటు పూర్తి స్థాయిలో విచారణ చేయిస్తామని అన్నారు.
జనార్దన్ బ్యాంకులో అప్పున్నాడు, అది ఉన్నాడు, ఇది ఉన్నాడు అన్నావు. జనార్దన్ గారి కుటుంబం ఎలాంటిది? మొదటి నుంచి వ్యాపారస్తుల కుటుంబం. వారు వ్యాపారం కొరకు, ఏ వ్యాపారస్తుడైనా వ్యాపారం కొరకు బ్యాంకులో అప్పు తీసుకుంటాడు, అప్పు చెల్లిస్తారు. ఆ చెల్లించే క్రమంలో ఒకరోజు లేట్ అవ్వచ్చు, అంతేగాని ఎగ్గొట్టే ఆలోచన వ్యాపారస్తుడికి ఎప్పుడు ఉండదు. నీకు మళ్ళీ ఏ వ్యాపారం లేకుండా 94లో 99లో నీకు అంబాసిడర్ కారు, పాత అంబాసిడర్ కారు ఉండేది. ఇవాళ 1,50,00,000 కారులో నువ్వు, నీ కొడుకు 1,50,00,000 కారులో తిరుగుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది మీకు? ఏ వ్యాపారం చేశారు మీకు వచ్చింది? నువ్వు విమర్శిస్తున్నావు జనార్దన్ అవినీతి చేశారని. తర్వాత ఇంకోటి ఏమంటున్నావు నువ్వు? అయ్యా, అపార్ట్మెంట్లు ఒంగోలు టౌన్లో వాళ్ళకి అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు, వాళ్ళని బెదిరిస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు అని అంటున్నావు. అసలు అపార్ట్మెంట్లు ఎందుకు నోటీసులు ఇచ్చారు? అనధికారంగా కట్టింది, నెల లోపలే కట్టలేదుగా వాళ్ళు. ఆల్రెడీ నీ ప్రభుత్వం హయాంలో 2019 నుంచి 2024 వరకు అందరూ కూడా అనధికారికంగా ఫ్లోర్లు వేసుకున్నారు. అప్పుడు నువ్వేం చేశావు? నీ డిప్యూటీ మేయర్ వెల్నాటి మాధవాని, అప్పుడు టౌన్ ప్లానింగ్ అధికారి కె వెంకటేశ్వరరావుని దగ్గర పెట్టుకొని చక్కగా అదే అనధికారికంగా కట్టిన ఒక్కో అపార్ట్మెంట్కి 5 లక్షలు 5 లక్షల రూపాయలు వసూలు చేసిన మాట వాస్తవమా కాదా? గ్రానైట్లో సీనరేజ్లో ఎంత అవినీతి జరిగింది, తర్వాత ట్రాన్స్ఫర్లో ఎంత అవినీతి జరిగింది, మొత్తం కూడా మేము దామచర్ల జనార్దన్ గారి ద్వారా మైనింగ్ శాఖ మంత్రి గారిని కలిసి మొత్తం సీనరేజీ ఎంత కట్టకుండా మీరు ఎగ్గొట్టారో, దానిలో మీ పాత్ర ఏందో, మైనింగ్ డీడీ జగన్నాథం పాత్ర ఏందో, మీ పిఏ కృష్ణారెడ్డి పాత్ర ఏందో తేల్చమని చెప్పి మేము స్థానిక శాసనసభ్యులు, మా శాసనసభ్యుల ద్వారా మైనింగ్ శాఖ మంత్రిని అడిగి దాని మీద ఎంక్వైరీ చేపిస్తాం. అలానే గతంలో మంగమూరు సైట్ మీద ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వమని చెప్పి సిఐడి వారు అడిగారు ఎంఆర్ఓని. నువ్వు సిఐడి వారిని బతిమలాడుకొని ఎంక్వైరీ ఆపించుకున్న మాట వాస్తవమా కాదా? అది చెప్పు. అవి చెప్పకుండా నువ్వు అర్థం పర్థం లేని విషయాలు చెబుతావు. అలానే నువ్వు కౌంటింగ్ రోజు ఏం చేసావు? 2 గంటలకే కౌంటింగ్ వదిలి వెళ్ళిపోయావు. అప్పుడు నీ కార్యకర్తలు గుర్తు రాలేదా? కార్యకర్తలు ఏమైపోతారో తెలియదా? ఇప్పుడు నువ్వు సడన్గా 2 నెలల తర్వాత వచ్చి కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడి తెలుగుదేశం పార్టీ వారు వైసీపీ పార్టీ వారు కొట్టుకుంటే నువ్వు చూసి ఆనందపడటానికే కదా నువ్వు మాట్లాడుతుంది. కాబట్టి దయచేసి ఇంకొకసారి కానీ ఈ విధంగా మాట్లాడితే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. తర్వాత మీ కొడుకు భక్తవత్సల రెడ్డి, నీ కొడుకు ప్రణీత్ రెడ్డి 3 నుంచి 4 కోట్ల రూపాయలు వసూలు చేస్తూ నెల నెల మీరు 6 నెలల ముందు, ఎలక్షన్ 6 నెలల ముందు మేము గవర్నమెంట్లో పెన్షన్ రాని వారికి మేము పెన్షన్లు ఇస్తాం, మా కార్యకర్తలు డబ్బులు ఇస్తాం అన్నమాట వాస్తవం కాదా? మీరు మరి ఇప్పుడు ఇవాళ ఎవరే మీ కార్యకర్తలకు 50 నుంచి 2 లక్షల రూపాయలు ఇచ్చారు కదా 4 నెలల దాకా, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వరు? 3 నెలల నుంచి వాళ్ళు అల్లాడిపోతున్నారు. వాళ్ళకి ఇవ్వండి. కార్యకర్తలకు 50,000 25,000 డిసైడ్ చేశారు కదా, అవి మీరు ఇవ్వండి. పాప కార్యకర్తలు ఇవాళ ఎటువంటి పరిస్థితులు అన్యాయం అయిపోయి మిమ్మల్ని నమ్ముకున్నందుకు అసలు మీరు ఏ పార్టీలో ఉంటారో తెలియక, ఉంటారో ఉండరో తెలియక, మీరు జనసేనగా పోతారో తెలుగుదేశం వారు పోతారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అలానే నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరటానికి నువ్వేం చేసావు? నీ అనుచరుడైన అట్లా చిన్న వెంకటరెడ్డిని ముందుగా పంపించావు. అయ్యా నువ్వు వెళ్ళరా, నేను వెనకాల వస్తానని చెప్పని నీకు వెళ్ళటం వాళ్ళు ఎవరు మేము రానీకపోయేసరికి ఈరోజు అదే అట్లా చిన్న వెంకటరెడ్డిని పట్టుకొని నీకు సంబంధించిన చిన్న చిన్న పనులన్నీ చెప్పి చేయించుకుంటాం. ఇది వాస్తవా కాదా? కాబట్టి దయచేసి మేమేం చెప్తున్నామంటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, నువ్వు ప్రజల పక్షాన మేమేదైనా తప్పు చేస్తే పోరాడు, కార్యకర్తలుగా అండగా ఉండాలని చెప్పి ఇంకోసారి కనుక ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలు రెచ్చగొడితే మాత్రం నీ మీద ఖచ్చితంగా మేము పోలీసుగా పరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ సెలవు.